దానికే వచ్చినాయి.
నా భర్తకు ఎనిమిదేళ్ళు తీసేసినారు సార్ వాళ్ళకు పింఛను పెట్టుకోవాలంటే
ఫోటో అటు ఆ సైడ్ ఉండాలి.
నా పరిస్థితి బాగాలేదు. నా కొడుకు పచ్చబట్టగా వచ్చి వాడికి బాగాలేదు.
అతనికి డబ్బులు రావడం లేదా?
లేదు సార్, పెట్టుకోవాలి మేము అయ్యలే సార్.
ఇప్పుడు
రెండు ఇల్లు సొట్టపోయినాది ఇప్పుడు బాగా చేయించుకున్నా కాబట్టి తిరుగుతాను.
ఇప్పుడు బాగుందా?
బాగుంది సార్. నాకు ఏదైనా సాయం చేయండి సార్, అంగడి కింద లోన్ తెచ్చుకుంటే ఏదో
పొద్దున సాయంత్రం, ఉత్త సాయంత్రం
రెండు పూట్లు ఉంటాయి సార్. రెండు పూట్లు వేసుకుంటే నా భర్తకు పింఛను వచ్చేటట్టు చూడండి సార్. మాకు
ఏమన్నా ఉంటాయా? ఏం లేవు కదా మీకు.
ఏం లేదు సార్, ఇల్లు ఏం లేదు, ఇల్లు అందరికి తెలుసు సార్, ఏం లేదు సార్. లోన్ ఇల్లు వస్తానంటే ముప్పై ఐదు వేలు కట్టినాం సార్, అది కానీ రాలేదు సార్, అది కానీ రాలేదు సార్.
అది ఇప్పిస్తాం. ఇప్పుడు ఆ ఇంట్లో మొత్తం పూర్తి చేయించి ఇస్తాం. ఎవరి పేరుతో వచ్చింది?
కోళ్ళకి సార్ నాకు ఇంతకుముందు వచ్చింది, నాకు ఈలే సార్ వాళ్ళు
ఇంతకుముందు వచ్చి మళ్ళీ ఇల్లు
ఈలే అసలు నాకు రాలే. నా పేరుతో వచ్చింది కానీ నాకు రాలే.
మీ పేరుతో ఎవరో మోసం తీసుకున్నారు.
వచ్చినా వచ్చినట్టు చూపిస్తారు, నీకు రాలే.
అమౌంట్ డ్రా చేసుకుంటారు. బినామీ పేరు, బినామీ పేరు.
సార్ పరిస్థితి బాగాలేదు సార్ మాకు ఇంట్లో పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
సరేలేమ్మా, సరే చూడక్క, మళ్ళీ ఆయనది ఏమైనా ఉంటే
అందరికీ తెలుసు సార్ నాది
సరే సరే, వయసు ఎంత ఉంటుంది వీళ్ళ భర్త? వయసు ఎంత ఉంటుంది?
భర్త వయసు ఒక్క పెన్షన్ వస్తాను నీ భర్తకి, నీకు వస్తాను.
రాలే. నాకు అరవై మూడేళ్ళు.
ఈమెకు వస్తా అండి, వాళ్ళ భర్తకు రాలే.
ఎనిమిదేళ్ళు తీసినారు కడపలోనే తీపించుకొని వచ్చినాం.
ఒకటే కార్డులో ఈమెకు పెన్షన్ వస్తా అండి,
డబ్బులే తప్ప ఏం లేదు.
సరేలేమ్మా, దీని మీద కూడా బ్యాంకులో మాట్లాడి లోన్ కూడా ఇప్పిస్తాను, ఇప్పిస్తాను, ఇప్పిస్తాను.
పెట్టింది సార్, ఏదో సాయం చేయండి సార్.
ఏదో ఒకటి చేయాలని కూడా అడుగుతున్నాను.
తల్లికి వందనం అయితే ఇద్దరు ఉన్నారు, అబ్బాయి అమ్మాయి ఇద్దరు పడింది సార్.
మీకు ఇద్దరికి వచ్చిందా తల్లికి వందనం?
ఇద్దరు
వెరీ గుడ్ మా.
మళ్ళీ అబద్ధాలు ఏం సార్ ఉండేది ఉన్నట్టు చెప్పాలంటే.
అంటే ఇప్పుడు ఏదైనా ఏదైనా మంచి చేస్తే మంచి చేసామని చెప్తాం, ఆ రోజు తర్వాత మన ఇష్టము.
పిల్లోడేది స్కూల్ వదలలే.
ఓకేలే అమ్మా, సరే.
కూర్చోండి సార్, వర్షం పడుతుంది.
యూట్యూబ్ Rama Rajyam chsnnel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఏమిటంటే, ఈరోజు పదవ రోజు పదవ రోజు ఏది మన కార్యక్రమం తొలి అడుగు కార్యక్రమం. తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా పులివెందుల పట్టణంలోని ఎస్బీ గ్యాస్ ఆ ఏరియా ప్రాంతం, అంటే పదమూడవ వార్డు ప్రాంతం. ఈ పదమూడవ వార్డు ప్రాంతానికి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బిటెక్ రవి గారు కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమం మహోన్నత కార్యక్రమంగా కొనసాగుతూ ఉంది. అయితే దీనికి దిక్సూచి దిశ నిర్దేశం పులివెందుల విషయానికి వస్తే కార్యక్రమంలో ముందడుగు కార్యక్రమం, తొలి అడుగు కార్యక్రమం. ఇది అటువంటి ఇటువంటి కార్యక్రమం కాదు. కానీ బిటెక్ రవిని చూసే ఈ స్పందన కొనసాగుతూ ఉంది. ఎందుకు అంటే ధైర్య సాహసం అనే కోణంలో ఈ తొలి అడుగు కార్యక్రమం పులివెందులలో కొనసాగుతూ ఉంది. పదవ రోజు కొనసాగుతున్న సందర్భంగా బిటెక్ రవి గారు నా Rama Rajyam ఛానల్ కు వివరిస్తారు. సార్ చెప్పండి సార్, పది రోజుల నుంచి ఈ కార్యక్రమం ఏ విధంగా కొనసాగుతుంది, ఏ విధంగా స్పందన ఉంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదా దాదాపుగా సంవత్సరం పూర్తయింది. మనం అనేకమైనటువంటి కొన్ని చెప్పినవి, తర్వాత కొన్ని చెప్పకుండా చేసినవి కూడా ఉన్నాయి. ఇవన్నీ తప్పకుండా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు పోయి మేము ఎన్ని చేశాము, తర్వాత మమ్మల్ని అంటే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి కృష్ణయ్య గారు, తర్వాత ఇప్పుడు ఏం ఎలక్షన్ లేదు దగ్గరలో, ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత ఉంది. స్థానిక సంస్థలు కూడా ఇంకా తొమ్మిది నెలలు పది నెలలు ఉన్నాయి. అయినా కూడా తర్వాత మమ్మల్ని ఈరోజు ధైర్యంగా ప్రతి సందుకు పోయి మనం చేసిన డెవలప్మెంట్స్ అన్ని చెప్పండి అని మా ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మమ్మల్ని పంపించారంటే మనము ప్రజలను ఇంతవరకు ఏమి ఇబ్బంది పెట్టలేదు. చేతనైనంత వరకు చెప్పినంత వరకు అన్ని హామీలు అమలు అమలు పరుస్తూ వస్తున్నాము. మిగతాది కూడా తొందరలో చేస్తామని చెప్పి ప్రజలకు భరోసా నమ్మకం కల్పించి రండి అని మమ్మల్ని పంపించారు. ఉదాహరణకు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పాము, ఇమ్మీడియట్గా పెంచినాము. తర్వాత తల్లికి వందనం గత ప్రభుత్వం లాగా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే including private schools, government schools అందరికీ కూడా ఇస్తామని చెప్పాం. ఆ మాట మేరకు ఈరోజు తల్లికి వందనం కూడా ఇచ్చాము. తర్వాత దీపం పథకం కూడా మేము ఈరోజు వార్డులలో అంతా తిరుగుతున్నాం కదా, ఎక్కడో మాకు దీపం పథకం రాలేదు సార్, సిలిండర్ రాలేదు అన్నోళ్ళు అంటే ఇప్పుడు పది మందిలో ఒక్కరు కాదు, అంటే దాదాపు వంద మందిలో ఒక్కరికి కూడా మాకు దీపం పథకం రాలేదనే కంప్లైంట్స్ రావడం లేదు. తర్వాత ఆగస్టు పదిహేను నుంచి మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో, ప్రామిస్ చేశారో, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇస్తా ఉన్నాం. అన్నదాత సుఖీభవ కూడా ఒక ఐదారు రోజుల్లో పడతా ఉంది. ఇవన్నీ చెప్పినవి చెప్పనేటి అన్ని చేస్తూ మనం ప్రజల్లోకి వెళ్ళాలి. మీరు ధైర్యంగా పోయి ఈ పథకాలన్నీ వివరించి రండి అని చెప్పడంతో మేము ఇక్కడ ఈ రకంగా పులివెందుల వార్డుల్లో అంతా కూడా తిరుగుతున్నాం. ఇంకా వచ్చినప్పుడు చిన్న చిన్న సమస్యలు అంటే మున్సిపాలిటీకి సంబంధించినవి, ఎక్కడన్నా కూడా ట్యాంక్స్ వాటర్ రాకుండా ఉందా, తర్వాత డ్రైనేజ్ వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, తర్వాత ఎలక్ట్రిసిటీ పోల్స్ ఏమైనా ఓటీఆర్ అవసరం ఉందా, ఆ పోల్స్కి ఏమైనా నైట్ టైం ట్యూబ్ లైట్స్ అవి సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా. తర్వాత అంతకుముందు మేము నగరగుట్టకు పోయినప్పుడు అక్కడ కంప్లైంట్ ఏంటంటే ఆవులు అంతా వదిలిపెట్టేస్తారు, మొత్తం డే టైం అంతా కూడా మా ఇండ్ల ముందర అంతా తిరుగుతా వాటితో మాకు కొన్ని యాక్సిడెంట్ జరిగి కాళ్ళు విరగడం కూడా జరిగింది. ఈ ఆవుల బెడదను తగ్గియాలని కొందరు కంప్లైంట్ చేశారు. నిన్న బాగ్రాంపురం పోతే అక్కడంతా పందుల బెడద ఎక్కువగా ఉంది. ఇది వీటిని మేము లేనప్పుడు ఇండ్లలో దూరి చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇలాంటి అన్ని సమస్యలు అంటే ప్రజలకు సంబంధించినవి కొన్ని చిన్న చిన్న మైనర్ సమస్యలు కూడా కొన్ని చోట్ల వచ్చి డ్రైనేజ్ మూతలు పోయినాయి, ఆ వాటర్ పైకి వచ్చి ఇళ్ళలోకి వస్తూ ఉంది. అట్లాంటివన్నీ సందులోకి వచ్చినప్పుడు ఆ మహిళలు కానీ చెప్తే ఇమ్మీడియట్ గా కమిషనర్ కానీ వాళ్ళకి చెప్పి పరిష్కారం చేస్తా పోతా ఉన్నాం. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాం చేసినందువలన మనకు కూడా ప్రజలతో సత్స అంటే కొంచెం రిలేషన్ పెరిగి వాళ్ళకు మనకు కూడా ఒక బాండింగ్ ఏర్పడి వాళ్ళు ఏదైనా చిన్న చిన్న సమస్యలు అడిగినా మనం చేసేదానికి కూడా బాగుంటుంది. మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం దాదాపు మనం హామీలన్నీ నెరవేరుస్తూ పోతున్నాం కాబట్టి మనం మీరు ప్రజలే చెప్పాల్సిన బాధ్యత ఉంది అని చెప్పడంతో ఈ రకంగా వస్తుంది. ప్రజలు వాళ్ళు కూడా ఏంటంటే అంతకుముందు ఇక్కడ గత నలభై సంవత్సరాల నుంచి ఒకటి లీడర్షిప్ చూస్తున్నారు. ఇప్పుడు ఆల్టర్నేట్ గా టీడీపీ వాళ్ళు కూడా వస్తారు, ఏదన్నా కానీ సమస్యలు వచ్చి స్పందిస్తారు. చేతనైనంత వరకు వాళ్ళు కూడా ఆఫీస్ కాడికి వచ్చి ఇక్కడ వచ్చి మర్యాద ఇచ్చి వాళ్ళకి చేతనైన పనులు చేస్తాననే అనే ఒక పాజిటివ్ దృక్పథం కూడా ప్రజల్లో వస్తుంది. అది కూడా చాలా మంది రాబోయే రోజుల్లో తప్పకుండా మాకు సహకరిస్తారని కూడా అనుకుంటా ఉన్నాం.
ఇంకొక విషయం ఏంటంటే ఈ పది రోజుల కార్యక్రమం మహిళల్లో కానీ కార్యకర్తల్లో కానీ జనాల్లో కానీ ఆనందం ఆనందం మకాలలో చూశారు. వీటి మీద మీ సందేశం ఏమిటి? ఈ కార్యక్రమం మీద సందేశం
అంటే ఎక్కడికి పోయినా కూడా ఇప్పుడు జనరల్ గా ఎవరింట్లో కూడా చదువుకునే పిల్లలు ఉంటారు. చదువుకునే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకు అంటే ఏది తారతమ్యం లేకుండా ఇంట్లో ఇప్పుడు ఆమె చెప్తుంది, గత ప్రభుత్వంలో వాలంటీర్గా కూడా పనిచేసింది. ఆ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు వచ్చి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి పడింది సార్, మాకు అట్లా ఏం లేదు, ఇద్దరికి పడింది అని చెప్తాను. అట్లా పార్టీలకు అతీతంగా ఆ తర్వాత మహిళ అంద ఎవరికి అంటే భేద పక్షపాతం లేకుండా కూడా అందరికీ పథకాలన్నీ ఇస్తాను కాబట్టి ఇప్పుడు దీపం పథకం ఉంది, ప్రతి మహిళకి అది అవసరమే. ప్రతి మహిళ అకౌంట్లో కూడా గ్యాస్ అమౌంట్ వేస్తా ఉన్నాం. ఈసారి చంద్రబాబు నాయుడు గారు కూడా ముందు మహిళలు కట్టడము, తర్వాత వాళ్ళ అకౌంట్లో వేయడం ఇదంతా కరెక్ట్ గా లేదు, డైరెక్ట్ సిలిండర్లే మీకు ఇవ్వాలనే ప్రతిపాదన కూడా పెట్టాడు. అంటే మీరు డబ్బు కట్టాల్సిన పని లేదు, డైరెక్ట్ సిలిండరే మీ దగ్గరికి వచ్చేస్తారు. ఇలాంటి మంచి అన్ని ఉన్నప్పుడు జనరల్ గా మహిళల్లో ఆనందం అనేది ఆటోమేటిక్ గా ఉంటుంది. ఓకే అమ్మా, thank you అమ్మా.
చూసారా? నా స్పందన ఈ కార్యక్రమం తొలి కార్యక్రమం బిటెక్ రవి పులివెందులకు జగన్మోహన్ రెడ్డి ఏరియాలో అదే ఈరోజు.